అసలు భారతరత్న ఎవరికి, ఎవరికి కాదు? భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారం పేరు భారతరత్న. దేశానికి విశిష్ట సేవలు అందించిన వారికి ఈ గౌరవం లభిస్తుంది. కానీ ఒక ప్రశ్న, ఈ గౌరవం ప్రతి ఒక్కరికి సమానంగా అందుతోందా? పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభమైన ఈ పురస్కారాన్ని ఇప్పటి వరకు యాభై మందికి పైగా వ్యక్తులు అందుకున్నారు. వారిలో రాజకీయ నాయకులు, శాస్త్రవేత్తలు, కళాకారులు, సంగీతవేత్తలు, విద్యావేత్తలు కూడా ఉన్నారు. అందులో కూడా కొంతమంది ప్రధాన మంత్రులుగా ఉన్నప్పుడు లేదా అధికారంలో ఉన్న సమయంలో పొందారు. అది తప్పు కాదు, కానీ ప్రజల్లో చర్చ మాత్రం ప్రారంభమైంది. ఎందుకంటే కొంతమంది గొప్ప స్వతంత్ర సమర యోధులు ఇప్పటికీ ఈ గౌరవాన్ని నోచుకోలేకపోతున్నారు. భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రమౌళి వంటి వీరులు తమ ప్రాణాలను దేశం కోసం అర్పించారు. వీరందరికీ భారతరత్న ఇప్పటికీ ఇవ్వబడలేదు. అది ఎందుకు జరగలేదో మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ దేశ ప్రజల మనసులో మాత్రం వీరికి ఈ గౌరవం దక్కాలి అనే ఆకాంక్ష పదే పదే వినిపిస్తోంది. భారతరత్న అనేది గౌరవానికి చిహ్నం మాత్రమే కాదు, ఇది మనం దేశానికి చేసిన సేవకు గుర్తింపు. ఎవరికైనా లభించాలి, కానీ న్యాయమైన ప్రమాణాలతో. ఏ వ్యక్తిగత విమర్శ అవసరం లేదు, కానీ న్యాయమైన ప్రశ్నలు మాత్రం తప్పనిసరి. దేశం కోసం త్యాగం చేసిన ప్రతి ఒక్కరూ గుర్తించబడాలి. ఇది మన భవిష్యత్ తరాల ముందు చరిత్రకు తగిన గౌరవాన్ని చూపించడమే. మనమంతా కోరేదొకటే, పార్టీలకి వ్యక్తులకి అతీతంగా భారతరత్న నిజమైన భారతీయులకు ఇవ్వబడాలి. ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి చరిత్రాభిమాన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.